Gayatri devotional by Kotukulapudi vlogs నుండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేటి panvhaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయణం, వర్ష ఋతువు, తేదీ ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం, భాద్రపదం శుక్లపక్షం. అభిజిత్ muhurtham లేదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై రెండు నిమిషాలు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలు. గుళిక ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. tithi చవితి మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. Gayatri devotional by Kotukulapudi vlogs నుండి మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ అనుకున్న పనులు నిర్విఘ్నంగా జరగాలని, గణేషుని ఆశీస్సులు అందరికీ అందాలని కోరుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.